Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేనైతే మా ఫ్యామిలీతో కలిసి సూరత్లోని ఒక పెద్ద కోటను చూడడానికి అయితే వచ్చాను.
కోట
కోట అయితే చాలా బాగుంటుందంట. కోటను చూసే ముందు టికెట్ అయితే తీసుకోవాలి కదా. టికెట్ తీసుకోవడానికి అయితే మనిషికి వంద రూపాయలు. టికెట్ అయితే చూసారు కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టినట్టుగా చేతికి కట్టారు టికెట్.
టు
కోట అయితే బయట నుంచి చూడడానికి చాలా పెద్దగా ఉంది. లోపల ఇంకెంత బాగుంటుందో తొందరగా వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ కోట అయితే చాలా పురాతనమైనది. ముస్లిమ్స్ పాలనలో కట్టిన కోట ఇది. ఈ కోటనైతే పదమూడు వందల డెబ్బై రెండులో తుగ్లక్ పాలనలో నిర్మించబడిన కోట. పదమూడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల యాభై తొమ్మిది వరకు ముస్లిమ్స్ పాలనలో ఉన్న ఈ కోట ఆంగ్లేయుల చేతులకు చేరింది.
పది
పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఆంగ్లేయులు ఈ కోటని స్వాధీనం చేసుకున్నారు. అయినా కానీ నామమాత్రానికైనా ఈ కోట మొఘల్ అధికారంలోనే ఉంది. ఆంగ్లేయుల పాలన తర్వాత ఈ కోటను పట్టించుకోకపోవడంతో ఈ కోటకు కొంత డ్యామేజ్ అయితే అయ్యింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో గుజరాత్ ప్రభుత్వం ఆదేశించిన ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఈ కోటను మళ్ళీ రూపుదిద్దింది. రెండు వేల పదిహేనులో దీని పునరుద్ధరణ ప్రారంభించారు. ఇంతకు ముందు ఉన్నదానికంటే ఇంకా అందంగా తయారు చేశారు. ఇప్పుడు ఈ కోటను మళ్ళీ పునరుద్ధరణ చేయడం కోసం యాభై ఐదు కోట్లు అయితే పట్టింది. పదమూడు వందల డెబ్బై రెండులో తయారు చేసిన ఈ కోటను రెండు వేల పదిహేనులో మళ్ళీ పునరుద్ధరణ చేశారు. ఏడు వందల సంవత్సరాల తర్వాతకి మళ్ళీ పునరుద్ధరణ జరిగింది. పదమూడు వందల డెబ్బై రెండులో కోట ఎలా ఉండేదనే ఫోటోలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చాలా అందంగా తయారు చేశారు ఈ కోటనైతే, చాలా బాగుంది. పదిహేను వందల పద్నాలుగులో పోర్చుగీస్ యాత్రికుడైన బార్బోసా ఈ కోటను గుర్తించినట్లుగా ముఖ్యమైన మధ్యయుగ నౌకాదళమైన సూరత్ ప్రపంచంలోని వాణిజ్య అంతర్జాతీయ ప్రాముఖ్యతను పొందింది. పదిహేను వందల పన్నెండులో పోర్చుగీస్ వారు ఈ కోటను కాల్చివేశారు. అప్పుడు చాలా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంది. అప్పుడు మళ్ళీ పదిహేను వందల నలభై పదిహేను వందల నలభై ఆరు మధ్యలో ఖుదావత్ ఖాన్ చేత మళ్ళీ నిర్మించబడింది. ఈ కోట తాపీ నది పక్కనే ఉంది. ఈ కోట పక్కనే తాపీ నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కోట దాదాపు ఒక ఎకరం జాగలో అయితే నిర్మించారు. ఈ కోట చతురస్రాకారంలో అయితే కనిపిస్తుంది మనకి. అలాగే ఈ కోటలో ప్రతి మూలలోనూ ట్వెల్వ్ పాయింట్ టూ మీటర్ల ఎత్తైన బురుజు ఉంది. ఇంకా ఈ కోట యొక్క గోడని ఫోర్ పాయింట్ వన్ మీటర్ల మందంతో అయితే నిర్మించారు. ఈ కోటనైతే చాలా బలంగా నిర్మించారు. ఎలాంటి ఆయుధం కూడా ఈ కోటను దాటి ముందుకు వెళ్లకుండా అయితే చాలా బలంగా అయితే తయారు చేశారు. ఇనుప స్టిక్స్ తో అలాగే కరిగిన సీసంతో అయితే ఈ కోటను చాలా గట్టిగా తయారు చేశారు. ఈ కోట అయితే తాపీ నదికి ఆనుకొని ఉంటుంది. తాపీ నది ఒడ్డున చాలా అందంగా కనిపిస్తుంది ఈ కోట. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేలా చాలా బలంగా అయితే తయారు చేశారు ఈ కోటని. అలాగే ఈ కోటలో ఈ కోటను రక్షించుకోవడానికి కావాల్సిన చాలా ఆయుధాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ ఆయుధాలన్నిటిని చాలా జాగ్రత్తగా అయితే భద్రపరిచారు. అలాగే ఆ ఆయుధాల మీద ఒక కాచు గ్లాస్ అయితే వేశారు అందరూ చూడడానికి. ఇలా అందరూ చూసే విధంగా ఎగ్జిబిషన్ లో అయితే వీటన్నిటిని భద్రపరిచారు. ఈ కోట యొక్క తూర్పు ద్వారం రక్షణాత్మకంగా అలాగే గరిష్ట భద్రతనైతే చేకూరుస్తుంది.
ఈ గేట్ నైతే షట్టర్లతో చాలా బలంగా అయితే తయారు చేశారంట.
ఈ గేట్ నైతే చాలా బలంగా ఎలాంటి ప్రమాదం కూడా ఈ గేటుని దాటి ముందుకు రాకుండా చాలా గట్టిగా అయితే తయారు చేశారు.
అలాగే
అలాగే ఈ గేటు యొక్క ముందు భాగం కొంచెం అందంగా కనిపించడానికి ముళ్ళ మాదిరిగా అయితే చాలా అందంగా అయితే తయారు చేశారు. చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈ ద్వారం.
ఈ కోట యొక్క స్టోరీ చెప్తూనే కోటనంతా చాలా బాగా చూసేస్తూ ఉన్నాం.
ఇవన్నీ కూడా ఒకప్పటి నాణాలు, ఒకప్పటి ఐదు పది రూపాయల నోట్లు అలాగే నాణాలు ఎంత బాగున్నాయో చూడండి. అప్పటి ప్రతి నాణం కూడా చాలా వెరైటీగా చాలా బాగా కనిపిస్తూ ఉంది. మేము మా చిన్నప్పుడు అటాన బిళ్ళలు చారాన బిళ్ళలు మాత్రమే చూసాము. ఇక్కడ చాలా రకాల బిళ్ళలు అయితే కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఇవన్నీ కూడా ఒకప్పటి దాసిన చెక్కలు, పోకలు. ఇవైతే చాలా వరకు మన ఇండియాలోనే పండించేవారు. వీటి గురించి చాలా కొట్లాటలు కూడా జరిగాయని అయితే విన్నాను నేను. ఈ జాడీలన్నీ అయితే చూడండి ఎంత బాగున్నాయో. వెరైటీ వెరైటీ షేప్లలో చాలా అందంగా అయితే తయారు చేశారు అప్పుడే. నాకైతే ఈ కోట చాలా బాగా నచ్చింది, చాలా ప్రశాంతంగా ఉంది. ఒకప్పుడే ఎంత అందంగా తయారు చేశారో చూడండి కోటని. కొన్ని ఏండ్ల కిందటనే టీ కప్పులు ఎంత అందంగా తయారు చేశారో చూడండి. తలతల మెరిసిపోతున్నాయి, సూపర్ గా కనిపిస్తున్నాయి అన్ని కూడా. డైనింగ్ టేబుల్లు, సోఫాలు, మంచాలు కూడా చెక్కతో ఎంత అందంగా తయారు చేశారో చూడండి. ఈ పేపర్ల మీద ఇవి ఎప్పుడెప్పుడు తయారు చేశారు, ఎలా తయారు చేశారు, ఏమేం వాడారు ఇవి తయారు చేయడానికి అయితే అన్ని రాసి పెట్టారు. మీరు ఇది గమనించారా? బాహుబలి సినిమాలో ఒక గుండ్రాయి వీటి లోపటేసి సుత్తతోని కొడితే ఎక్కడో వెళ్ళి పడుతుంది. ఇవన్నీ కూడా ఒకప్పటి కాలాల్లోనే ఉన్నాయి. మీరు కింద గమనించే ఉంటారు, వీటికి సంబంధించిన రాళ్ళు కూడా కనిపించాయి మనకి. ప్రతి వస్తువులను కూడా చాలా బలంగా అయితే తయారు చేశారు ఇక్కడ. ఇక ఇటు చూడండి, ఒకప్పట్లోనే ఎంత పెద్దగా ఉందో చూడండి క్లబ్. ఈ రూమ్ అంతా ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కృష్ణుని చరిత్రకు సంబంధించిన కొన్ని ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి ఫోటోలు అన్ని కూడా. కృష్ణుని జీవిత చరిత్రకు సంబంధించిన చాలా ఫోటోలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. పురాతన కాలాల్లో ఇలాంటి రేకుల మీద అయితే రాసేవారు ప్రతిదీ కూడా. ప్రతి విషయాన్ని కూడా ఇలా రేకులపై రాసి భద్రపరుచుకునేవారు అప్పట్లో. ఈ కోట అయితే పూర్తిగా తాపీ నదికి ఆనుకొనే ఉంది. అందుకని ఈ కోట యొక్క కింది భాగం చాలా చల్లదనాన్ని అయితే ఇస్తుంది. ఈ కోట యొక్క కందకం అయితే ఎయిటీన్ పాయింట్ థర్టీ మీటర్ల వెడల్పు, ఎయిటీన్ పాయింట్ థర్టీ మీటర్ల పొడవైన ఎత్తైన తెరల అయితే కనిపిస్తుంది. ఇది మొత్తం ఇటుకలు మరియు రాళ్లతో అయితే తయారు చేశారు. ఈ కందకం అయితే నదికి ఆనుకొని పూర్తిగా నీటితో కప్పబడి ఉంది. ఈ కోటకి కింది భాగంలో పూర్తిగా నీటితో అయితే నిండి ఉంటుందంట.
ఈ కోట యొక్క ప్రధాన ద్వారం పదిహేడవ శతాబ్దం చివరి వరకు ప్రయాణికులందరూ చూడడానికి ఇష్టపడేలా డ్రా బ్రిడ్జ్లు అయితే దీన్ని తయారు చేశారు. ఈ కోట యొక్క పునరుద్ధరణ జరిగినప్పుడు ఆ కందకాన్ని అయితే మళ్ళీ త్రవ్వారు. పునరుద్ధరణ జరిగేటప్పుడు హైడ్రాలిక్ డ్రా బ్రిడ్జ్ అయితే మళ్ళీ పునరుద్ధరించారు. పునరుద్ధరణకు ముందు కందకం నదికి ఆనుకొని ఉండేది. మళ్ళీ పునరుద్ధరణ చేసేటప్పుడు కందకం నదికి ఆనుకోకుండా అయితే తయారు చేశారు. ఇలా కోట కొన్ని మార్పులతో అయితే మళ్ళీ పునరుద్ధరించబడింది. అలా పునరుద్ధరించబడిన కోట రెండు వేల పదిహేను వరకు మళ్ళీ కొద్దిగా డ్యామేజ్ అయితే అయింది. మళ్ళీ ఈ కోటను పునరుద్ధరించడానికి భారత ప్రధాని రెండు వేల పదిహేనులో ఆదేశాలను అయితే ఇచ్చాడు. రెండు వేల పదిహేనులో ఈ కోట యొక్క పునరుద్ధరణ మళ్ళీ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై రెండు వరకు దీన్ని పునరుద్ధరణ అయితే జరిగింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఈ కోటను మళ్ళీ భారత ప్రధాని ప్రారంభించారు. ఇక ఇది నేను తెలుసుకున్న ఈ కోట యొక్క ఒక చిన్న స్టోరీ. ఈ కోట గురించి చాలా పెద్ద స్టోరీ ఉంది, కానీ నేను కొంత స్టోరీ మాత్రమే దీంట్లో తెలుసుకోగలిగాను. నాకు తెలిసిన ఎంతో కొంత స్టోరీని అయితే మీ అందరితో నేను పంచుకున్నాను. ఇక్కడ ఒక అప్పటి కోటకి ఇప్పటి కోటకి ఎలాంటి మార్పులు జరిగాయో ఆ ఫోటోలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మనం ఇప్పుడు చూడడానికి చాలా అందంగా కనిపించేలా అయితే కోటను అయితే చాలా బాగా తయారు చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న బట్టలన్నీ కూడా ఒకప్పుడు గర్భ ఆడేటప్పుడు వేసుకునే బట్టలు చాలా బాగున్నాయి. ఆడవాళ్ళవి మగవాళ్ళవి కూడా ఇలాంటి బట్టలు వేసుకుని వారు నాట్యాలు అయితే వేసేవారు ఒకప్పట్లో. ఎంత అందంగా తయారు చేశారో చూడండి. చూడడానికి చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. చాలా బాగున్నాయి. గుమ్మానికి కట్టుకోవడానికి కూడా క్లాత్ చాలా బాగా చాలా అందంగా తయారు చేశారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న క్లాత్లన్నీ కూడా డిజిటల్ క్లాతులు. ఇవన్నీ కూడా డిజిటల్ శాంపిల్స్ అంట. మనం ఇప్పుడు డిజిటల్ శారీస్ అని చూస్తున్నాం, కానీ ఒకప్పుడే డిజిటల్ క్లాతులు కూడా ఉండేవి. అన్ని కూడా చాలా బాగా తయారు చేశారు. ఇక్కడ ప్రతి వస్తువు కూడా చాలా బాగా కనిపిస్తుంది. చెక్కతో చేసిన టేబుల్స్ ఎంత అందంగా తయారు చేశారో చూడండి. ఇక్కడ ఒకప్పటి ఇత్తడి సామాన్లు అన్ని కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చాలా బాగా తయారు చేశారు అప్పట్లోనే. ఇలాగే చాలా వస్తువులు ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం పదండి.
కోట అయితే పూర్తిగా చూడడం పూర్తయిపోయింది. కోట అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
ఈ
స్టోరీ అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన కొంత స్టోరీని మీ అందరితో అయితే పంచుకున్నాను.
ఈ
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీరు కనుక ఈ కోటకు వెళ్ళినట్లయితే ఈ కోట యొక్క స్టోరీ మీకు ఎంతో అంత తెలిసినట్లయితే తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ కోట నచ్చి ఉంటే వెంటనే ఈ కోటకు వెళ్ళి మొత్తం చూసి రండి, చాలా బాగుంటుంది. సూరత్లో చూడవలసిన ప్లేసులలో ఈ కోట కూడా ఒకటి, చాలా బాగుంది, తప్పకుండా చూడండి. కోట చూసి కోట ఎలా ఉందో తప్పకుండా నాతో అందరూ షేర్ చేసుకోండి.
ఇంతటితో.
ఈ కోట యొక్క బ్యూటిఫుల్ వీడియో అయితే పూర్తయిపోయింది. మరో మంచి వీడియోలో మనం అందరం కలుసుకుందాం.